క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. ఎవరికైనా సమయము, గడువు, ఆయుష్కాలము, సిద్ధపడే కాలము తక్కువే. ర్యాప్చర్ దగ్గరకు వచ్చింది గనుక దూతలకు, యేసు ప్రభువునకు, విశ్వాసులకు, లోకమంతటికి సమయము తక్కువగా ఉన్నది. ప్రభువు వచ్చే ఈ కాలము భయంకర కాలము, అనగా ఎవరికైనను తరుణము తక్కువే. లోకమా, ఇన్నాళ్ల నుండి నా సువార్త ప్రకటింపబడినా నీవు నమ్మలేదు, సిద్ధపడలేదు. ఇప్పుడైనా నీవు నమ్మిన ఎడల రాకడలోనికి వెళ్ళుదువని బోధకులు చెప్పుచున్నారు. దేవునికి, కుమారునికి, పరిశుద్ధాత్మకు తరుణము అను చక్రం బహువిరివిగా తిరిగిపోవచ్చున్నది. లోకము బొంగరం వలె తిరిగిపోవచ్చున్నదని పండితులు చెప్పుచున్నారు. లోక చరిత్ర గబగబా తిరిగిపోవచ్చున్నది. పడమటి నుండి తూర్పునకు లోకము బహువిరివిగా తిరుగుచున్నది. మనము నెమ్మదిగా హాయిగా కూర్చుండ వీలు లేదు. రాకడ వస్తుందని లోకమంతటా హడావిడిగా ఉన్నది గనుక మనము త్వరగా సిద్ధపడవలెను. ర్యాప్చర్ ఆలస్యం చేయమని లోకం అడగదు, ఎందుకంటే లోకమునకు రాకడను గూర్చిన అవసరం లేదు. సంఘం అడగదు, ఎందుకంటే అందరూ వెళ్ళరు. లోకమునకు దేవుడు 6000 సంవత్సరముల గడువు సిద్ధపడుటకై ఇచ్చెను. సంఘము సిద్ధపడుటకై 2000 సంవత్సరములు ఇచ్చెను. అయినా ఎందరు సిద్ధపడగలరో వారు మాత్రమే వెళ్ళగలరు. ఇప్పుడు ఏ మంచి క్రియ మనము చేయుదుమో ఆ మంచి క్రియ మన వెంట వచ్చును. కనుకనే ప్రియమైన విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో వచ్చుచున్నారు. కనుక ఆయన రాకడకై సిద్ధపడుదాం.